ట్రంప్ రాకముందు అమెరికా అంటే ఇంచుమించు భారతీయులు అమెరికన్లు సమానము అనే విధంగా ఉండేది. జాత్యహంకారం ఉన్నా సరే, గన్ కల్చర్ ఉన్నా సరే, మన వాళ్ళని ఎంతమందిని చంపినా సరే అది వారి యొక్క జీవన విధానంలో భాగమైపోయేది. అది పెద్దగా ప్రభావం చూపించేది కాదు. కానీ ఈసారి రెండోసారి ట్రంప్ అధికారంలోకి వచ్చాక ఈ మాస్ ఇమిగ్రేషన్ అనేది నిలిపివేయాలని అమెరికాలో పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి. ఇది స్వదేశీయులు, అలాగే బయట నుండి వచ్చినటువంటి వారు కూడా చాలా మంది అక్కడ నిరసనలు తెలుపుతున్నారు. మేము ఇక్కడే ఉంటాము, మాది ఇదే స్వస్థలం అన్న విధంగా కూడా చాలా మంది ఈ లాస్ ఏంజలీస్ లాంటి ప్రాంతాల్లో నిరసనలు తెలుపుతున్నారు. అలాగే ఇప్పుడు ఆస్ట్రేలియాలో కూడా విదేశీయులు మాకొద్దు, మాకు ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి, అలాగే ఇక్కడ ఓటు బ్యాంకుగా మారుతున్నారు. ముఖ్యంగా భారతీయులు గత 4-5 సంవత్సరాలుగా విపరీతంగా పెరిగిపోయారు. అంతకుముందు 4 లక్షల మంది ఉంటే ఆ 2-3 దశాబ్దాల కాలంగా ఈ ఒక్క 4-5 సంవత్సరాల్లోనే మరో 4 లక్షల మంది పెరిగిపోయారు. ఇదంతా దేనికోసం? అలాగే ఇప్పుడు లండన్లో చూసాం మనం, యూకేలో లండన్లో ఇంచుమించు 1.5 లక్షల మంది ఒకేసారి రోడ్ల మీదకి వచ్చారు. ఇలా ఐరోపా దేశాలు, అమెరికా, ఆస్ట్రేలియా అన్ని దేశాలు కూడా ఇప్పుడు మాస్ ఇమిగ్రేషన్ వద్దంటున్నాయి. దీనికి ప్రధాన కారణం భారతీయులు కానే కాదు. భారతీయులు ఎక్కడికి వెళ్ళినా సరే వారి యొక్క పనితీరుని మాత్రమే కనబరుస్తారు, వారి యొక్క పనులేవో చేసుకుంటారు. కానీ ఇక్కడ దరిద్రం ఏంటంటే చాలా మంది సపరేట్గా గ్రూపులుగా ఏర్పడి ఆ దేశంలోనే పూర్తిగా ఒక పట్టు సాధించడం కోసం అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ని కూడా కించపరిచే విధంగా, అంటే వీళ్ళు గ్రూపులుగా ఏర్పడి ఇదే మా స్థానికత, మీరే దుబ్బేయండి అన్న విధంగా ప్రవర్తిస్తున్నారు కొంతమంది. ఇక ఇస్లాంకి సంబంధించినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది గ్రూపులుగా ఏర్పడి ఇది అల్లా భూమి అన్న విధంగా కూడా మాట్లాడుతున్నారు. లండన్ పరిస్థితి అదే, అమెరికా పరిస్థితి అదే. కాకపోతే అమెరికాలో మన దగ్గర ఉన్నటువంటి భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ కుల సంఘాలు పెడుతున్నారు. అమెరికా లాంటి దేశానికి కూడా ఈ దరిద్రమైనటువంటి కులాన్ని అంటించేస్తున్నారు. చదువుకున్న వాళ్ళే ఈ కులాన్ని పెంచి పోషిస్తున్నారు. మన విజయవాడ లాంటి కొన్ని కాలేజీలో సి రూమ్ అని ఉంటదంట, అంటే చౌదరి, are room అంటే రెడ్డి, ఎన్ రూము నాయుడు, ఇలా కులాల్ని సూచించే విధంగా కొన్ని కాలేజీల్లో క్లాస్ రూమ్లే ఉన్నాయంటే ఇంక కులం ఎక్కడికి పోతుంది? దరిద్రం ఏంటంటే మనకి ఏదైనా కావాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు రిజర్వేషన్ల కోసం ఇప్పుడు ఈ క్యాస్ట్ని తీయలేరు. క్యాస్ట్ని తీస్తే మొత్తం ఇప్పుడు గోల గోల పెద్ద పెద్ద అల్లర్లు అయిపోతాయి, భారతదేశంలో తగలబడిపోతుంది ఒకవేళ కులం అనే రిజర్వేషన్ తీసేస్తే. ఈ రాజకీయ నాయకులు కుల రాజకీయాలు ఎలాగో చేస్తారు, కానీ కులాన్ని తీసేస్తే ఎన్ని రోజులు చేస్తారు, కానీ వాళ్ళ తర్వాత వాళ్ళకి ఏం కావాలో అవి చూసుకుంటారు. ఇప్పుడు రాజకీయ నాయకులకి ఏదో ఒకటి దొరుకుతుంది, కానీ ఇప్పుడు ప్రజలు ఒప్పుకోరు కదా మన దగ్గర ఈ కులాన్ని తీసేస్తే. అయితే ఇప్పుడు ఇలాంటి దీన్ని మనమే దూరం పెట్టాల్సిందే. అమెరికా లాంటి, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో కూడా కుల సంఘాలు పెట్టడం ఏంటో సరే, ఇప్పుడు గ్రూపులుగా ఏర్పడ్డాం. ఒక తెలంగాణ నుంచి వెళ్ళినటువంటి వారందరూ ఒక గ్రూపు, ఆంధ్రప్రదేశ్ నుండి వెళ్ళినటువంటి వారు ఒక గ్రూపు, లేకపోతే తెలుగు వారందరం ఒక గ్రూపు, తమిళ వాళ్ళందరూ ఒక గ్రూపు, అలా పెట్టుకుంటే పర్వాలేదు. కానీ కులాల సంఘాలు, ఈ దౌర్భాగ్యం అక్కడ కూడా అంటించేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక ఫేక్ ప్రచారం కూడా జరుగుతుంది. భారతీయులు అందరూ కూడా వెళ్ళిపోవాలి, భారతీయుల వల్లే ప్రపంచ దేశాలందరికీ నష్టం అన్న విధంగా ఉంది. కేవలం ఈ టారిఫ్ల వల్ల భారత్కి అమెరికాకి దూరం జరిగింది తప్ప మరొక విషయం ఏం కాదు. ఇలాంటి వస్తుంటాయి పోతుంటాయి. దీన్ని భారతదేశాన్ని మనం విమర్శించడం కరెక్ట్ కాదు. ఈ రోజు అమెరికాలో 54 లక్షల మంది మన భారతీయులే ఉన్నారు. ఇందులో ఇంచుమించు 30 లక్షల మంది పనిచేస్తారు. పిల్లల్ని వాళ్ళని తీసేస్తే 30-40 లక్షల మంది పనిచేస్తూ ఉంటారు. వీళ్ళందరూ కనుక ఒక్కసారిగా మానేస్తే అక్కడ హాస్పిటల్స్ మొత్తం కూలిపోతాయి. ఇప్పటికే అక్కడ సరైనటువంటి విధంగా వైద్య విషయంలో ఇది దొరకడం లేదు, అపాయింట్మెంట్. ఈ రోజు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే మళ్ళీ 48 గంటల తర్వాతనే. కానీ ఇప్పుడు భారతీయ డాక్టర్లు వెళ్ళిన తర్వాతనే వాళ్ళకి 24 గంటల కంటే ముందే అపాయింట్మెంట్ దొరుకుతుంది. ఇక IT రంగం కూడా ఇక మన సీఈఓలు ఎంతమంది భారతీయులు లేరు. ఇలా అన్ని విషయాల్లో కూడా భారతీయులు ఉండబట్టే ప్రతి దేశం కూడా ఎంతో కొంత అభివృద్ధి చెందుతుంది. మన వాళ్ళకి కూడా ఆ దేశాల వల్ల అవకాశాలు వస్తున్నాయి. రెండును మ్యూచువల్ అండర్స్టాండ్, మ్యూచువల్ బెనిఫిట్స్.